హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా మిక్సీ వాడకుండానే కాకరకాయ స్టఫ్డ్ ఫ్రై అయితే చేసి చూపించారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నార్మల్గా కాకరకాయ అంటే అన్ని మిక్సీ వేసుకోవడం లాంగ్ ప్రాసెస్ అనుకుంటారు కదా, సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను, చూసేయండి. ముందుగా అయితే ఒక పావు కిలో కాకరకాయలను అయితే తీసుకున్నానండి. ఇలా చిన్నగా ఉండే కాకరకాయలు తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది అండ్ కుక్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. వాటర్లో వేసుకొని వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకుని అయితే చూపిస్తున్నానండి. ఇప్పుడు కాకరకాయలకి హెడ్ అండ్ టైల్ ఉంటుంది కదండి, ఇక్కడ టైల్ పార్ట్ దగ్గర ఇలా అయితే కట్ చేసుకోండి మొత్తం కాయలు. అలా కట్ చేసేసుకొని ఇప్పుడు ఈ కాకరకాయల్ని కుక్కర్లో వేసుకోవాలండి. అంటే మనకి ఉడకబెట్టుకోవాలి ఒక విజిల్ వచ్చే వరకు. అలా ఉడకబెట్టుకుంటే ఏంటంటే మనకి చేదు లేకుండా ఉంటుందండి. కాకరకాయలకి పైన గరుకు పాటు ఉంది కదండి, అదేం తీయాల్సిన అవసరం లేదండి. ఇలా చేసుకుంటే చేదు లేకుండా ఉంటుంది కాకరకాయ అనేది. నన్ను నమ్మి అయితే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇప్పుడైతే ఈ కాకరకాయల్లో హాఫ్ స్పూన్ అయితే నేను కల్లుప్పు వేసుకున్నానండి. మీకు కావాలనుకుంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దాంట్లోనే హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకున్నాను. వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకోవటం వల్ల ఉప్పు అండ్ పసుపు కాకరకాయలకి పట్టి మనకి చేదు లేకుండా వస్తుందండి ఉడికిన తర్వాత. ఒకసారి అలా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి వాటర్ పోసుకోవాలండి. వాటర్ మెజర్మెంట్ చెప్పాలంటే చిన్న టీ కప్ ఉందనుకోండి, దానికి హాఫ్ కప్ పోసుకోవాలి వాటర్ అనేది. ఎక్కువ పోయకండి, మళ్ళీ ఎక్కువ పోసుకుంటే ఏంటంటే మెత్తగా ఉడికిపోతాయి. ఇలా నేను చెప్పిన మెజర్మెంట్ ఏంటంటే జస్ట్ ఆవిరికి ఉడికితే ఎలా ఉంటుందో కాకరకాయ అలా ఉంటుంది. ఇలా ఉడకబెట్టుకోవడం వల్ల కాకరకాయలో ఉన్న చేదంతా పోతుందండి. మనకి కాకరకాయ పైన పొట్టు తీసుకోవడం లాంగ్ ప్రాసెస్ కదా, అలా నచ్చని వాళ్ళు ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. చాలా హెల్తీ కూడా అండి ఇలా చేసుకుంటే కాకరకాయ. స్టవ్ ఆన్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక విజిల్ రానివ్వండి అంతే కుక్కర్ అనేది.
ఇప్పుడు అనేది.
ఎందుకంటే ఎక్కువ విజిల్స్ రానిస్తే మళ్ళీ కాకరకాయ అనేది ఎక్కువ మెత్తగా అయిపోతాయండి. ఫ్రై చేసేటప్పుడు మళ్ళీ నలిగిపోతాయి మెత్తగా. సో ఒక్క విజిల్ సరిపోతుంది. మీరు తీసుకునే కాకరకాయలు లావుగా ఉన్నా పర్లేదండి, మనకి ఆవిరికి కుక్ అయిపోతాయి, ఎక్కువైతే రానివ్వకండి. ఆ వాటర్ కావాలనుకుంటే ఎవరైనా ఇంట్లో షుగర్ పేషెంట్స్ ఉన్నట్టయితే వాళ్ళకి ఇవ్వచ్చండి, ఆర్ఎల్స్ చెట్లకు వేయండి కూల్ అయిన తర్వాత. ఇప్పుడైతే వాటర్ అంతా డ్రైన్ చేసిన తర్వాత కాకరకాయలను అయితే ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. కాకరకాయలు కూల్ అయ్యే లోపే కాకరకాయ లోపల స్టఫ్ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద అయితే బాండి పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని బాండీ హీట్ అయిన తర్వాత ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు కిలో కాకరకాయలకి నేనైతే ఒక 3 ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఉల్లిపాయ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కాకరకాయకి. ఉల్లిపాయ అనేది అలా సన్నగా చాపర్లో వేసుకున్నాను. మీకు కనుక నచ్చినట్టయితే కట్ చేసుకోవచ్చు, ఆర్ఎల్స్ మిక్సీ అయినా వేసుకోవచ్చు అండి కచ్చా పచ్చాగా. నేను వీడియోలో మిక్సీ వాడకుండా అని చెప్పాను కాబట్టి నేను చాపర్లో వేసుకున్నాను. చాపర్లో వేసుకుంటే కూడా మనకి ఈజీగా మగ్గిపోతాయండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసిన తర్వాత దాంట్లో ఒక 2 పచ్చిమిర్చి అలా చీలికలుగా కట్ చేసుకున్నాను. మీకు కావాలనుకుంటే ఉల్లిపాయలు వేసేటప్పుడే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. యాక్చువల్గా ఎప్పుడు అంతే చేస్తానండి, ఈసారి మిస్ చేశాను, అందుకే అలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకున్నాను.
ఇప్పుడైతే ఉల్లిపాయ మగ్గుతుంది కదండి పచ్చిమిర్చితో పాటు. ఇప్పుడు దాంట్లో 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. నార్మల్గా మనం కాకరకాయ ఫ్రై చేసేటప్పుడన్నా కూర చేసేటప్పుడన్నా ఎక్కువ వెల్లుల్లి వాడతాం కదా. నేనైతే ఈసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అసలు ఫ్లేవర్ అయితే నిజంగా చెప్తున్నాను చాలా బాగా వచ్చింది. ఒక్కసారి అయితే నా స్టైల్లో ట్రై చేయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను కదా. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఉల్లిపాయ పచ్చి స్మెల్ పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువ కలర్ అవసరం లేదు. ఉల్లిపాయ అనేది కొంచెం పింకిష్ కలర్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి స్మెల్ పోతే సరిపోతుంది. ఇప్పుడు చూసారా అండి, మనకి పైకి లైట్గా ఇలా బబుల్స్ బబుల్స్ వచ్చి ఆయిల్ పైకి వచ్చేసింది అండ్ ఉల్లిపాయ కూడా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో ఫ్లేమ్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. నేనైతే 2 స్పూన్స్ కారం వేసుకున్నానండి.
హాఫ్ స్పూన్ ఏమో
కల్లుప్పు వేసుకున్నానండి. లాస్ట్లో కాకరకాయల మీద స్ప్రెడ్ చేస్తాను లైట్గా సాల్ట్, అందుకోసం ఇక్కడ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఉప్పు కారాలు అనేది మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. 1 స్పూన్ ఏమో ధనియాల పౌడర్ వేసుకున్నానండి. ఎక్కువ పట్టదండి, 1 స్పూన్ సరిపోతుంది నేను తీసుకున్న క్వాంటిటీకి. హాఫ్ స్పూన్ ఏమో జీరా పౌడర్ వేసుకున్నాను అండ్ హాఫ్ స్పూన్ ఏమో పసుపు వేసుకున్నానండి. ఇక్కడ వేసేసుకొని ఇప్పుడు వేసిన పదార్థాలన్నీ అయితే మంచిగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ పదార్థాలన్నీ వేసేటప్పుడు సిమ్ ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోండి, అప్పుడు మనకి ఎక్కడ మాడిపోకుండా ఉంటుంది కారం అండ్ ధనియా పౌడర్ అవన్నీ. ఇప్పుడైతే ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. అంటే మనకి కారంలో ఉన్న పచ్చి స్మెల్ పోవాలండి. చూసారా, ఇప్పుడు కారంలో మొత్తం పచ్చి స్మెల్ అంతా పోయి వేగిపోయి అలా వస్తుందండి పైకి గ్రేవీలాగా. ఇప్పుడు దీంట్లో నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే చిన్న కప్తో 3/4 కప్ అయితే శనగపిండి వేసానండి. శనగపిండి చాలా మంచి ఫ్లేవర్ వచ్చింది. ఖచ్చితంగా శనగపిండి యూజ్ చేయండి, మీకైతే ఖచ్చితంగా ఫ్లేవర్ నచ్చుతుంది. ఇప్పుడు శనగపిండి వేసిన తర్వాత ఫ్లేమ్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకోండి, అంతే. కారాలు వేసేటప్పుడు సిమ్ ఫ్లేమ్లో పెడతాం కదా, అలానే అడ్జస్ట్ చేసుకోండి. సిమ్ ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకొని సిమ్ ఫ్లేమ్లోనే ఈ శనగపిండి అనేది పచ్చి స్మెల్ పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. బిగినర్స్కి ఎవరికైనా శనగపిండి పచ్చి స్మెల్ పోయింది ఎలా తెలుసుకోవాలంటే, మనకి శనగపిండి అనేది వేపేటప్పటికి పొడి పొడిలాడుతూ వస్తుందండి. అలా వస్తుంటే మనకి శనగపిండి అనేది పచ్చి స్మెల్ పోయినట్టు అర్థం. ఇప్పుడు చూసారా, స్టార్టింగ్లో ముద్దగా ఉంది కదా ఫ్రై చేసేటప్పుడు, మనకి వేగే కొద్దీ పొడి పొడిలాడుతూ వస్తుందండి శనగపిండి అనేది కొంచెం ఇలా ఇలా వస్తే మనకి శనగపిండి అనేది వేగినట్టు అర్థం అండి. ఖచ్చితంగా శనగపిండే వేసుకోండి, మంచి అరోమా వచ్చింది. చూసారా, ఇప్పుడు ఇలా అయితే ఫ్రై అయిపోయింది శనగపిండి అనేది. ఇప్పుడైతే ఫ్లేమ్ని ఆఫ్ చేసేద్దామండి. ఫ్లేమ్ని ఆఫ్ చేసేసి ఇప్పుడు ఈ మిశ్రమం అనేది కొంచెం గోరువెచ్చగా ఉండాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇక్కడ నిమ్మకాయ అనేది పిండుకోవాలండి. నిమ్మకాయ పిండుకోవడం వల్లే ఈ కాకరకాయ స్టఫ్డ్ ఫ్రై అనేది రుచి పెరిగిపోయింది. ఎవరు స్కిప్ చేయొద్దు నిమ్మకాయ అనేది. నిమ్మకాయ అనేది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసుకోండి. వేడి మీద వేస్తే మళ్ళీ చేదు వస్తుందని అంటారండి, అందుకే నేనైతే వేయలేదు. ఒక హాఫ్ చెక్క అయితే సరిపోయిందండి నేను తీసుకున్న క్వాంటిటీ. అలా అయితే నిమ్మకాయ అంతా పిండేసిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేసుకోండి.
అలా అయితే
కూల్ అయ్యే ఉంటుంది కాబట్టి హ్యాండ్తో మిక్స్ చేసుకోండి, అప్పుడు ఈవెన్గా మిక్స్ అవుతుంది.
నిమ్మకాయ వేసుకోవడం వల్ల మనకి చేదు కూడా పోతుందండి. పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుంది కాకరకాయ స్టఫ్డ్ ఫ్రై అనేది ఇలా చేసుకుంటే. సో కూల్ అయిపోయింది కాబట్టి నేను ఒకసారి హ్యాండ్తో మిక్స్ చేసుకుంటున్నాను, ఎక్కడైనా ఉండలు ఉంటే ఈజీగా మిక్స్ అవుతుందని. చూసారా, ఇలా అయితే వస్తుంది స్టఫ్ అనేది. భలే రుచిగా ఉందండి ఇలా చేసుకుంటే. ఈలోపు మనకి కాకరకాయలు కూడా కూల్ అయిపోయినాయి చూడండి, కూల్ అయిపోయి కొంచెం గట్టిపడినాయి. ఇప్పుడు ఈ కాకరకాయలని వీడియోలో చూపిస్తున్నట్టు స్టఫ్డ్ ఫ్రై అన్నాను కాబట్టి ఇట్లా పొట్ట దగ్గర ఇలా అయితే కట్ చేసుకోవాలి. చూసారా, అలా కట్ చేసేసుకొని ఇక్కడ లోపల సీడ్స్ ఉంటాయి కదండి, ఆ సీడ్స్ అనేవి అస్సలు పడేయకండి. నేను చూపించే ప్రాసెస్లో ఈ సీడ్స్ కూడా రుచిగా ఉంటాయి. ఈ సీడ్స్ తినటం వల్ల మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయండి. ఎవరు సీడ్స్ అయితే పడేయకండి. ఇప్పుడు లోపల ఉన్న గింజలు అయితే తీసేసుకుంటున్నాను. గింజలు కనుక ఎర్రగా ఉన్నట్టయితే తీసేయండి. ఇప్పుడు ఈ స్టఫ్ ఉంది కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కొంచెం తీసుకొని కాకరకాయలో ఈ స్టఫ్ పెట్టుకోవాలి. దీంట్లో స్టఫ్ ఇంతే పెట్టుకోవాలని ఏం లేదండి, మీకు నచ్చినంత స్టఫ్ పెట్టుకోవచ్చు. నేనైతే కొంచెం ఫుల్గానే పెడుతున్నాను, ఎందుకంటే మిక్స్ చేసేటప్పుడు కొంచెం బయటకు వచ్చినా కూడా లోపల ఉంటుంది కదా, సో అందుకోసం ఫుల్గా అయితే పెట్టేసాను. నేను ఏదైనా డిఫరెంట్ రెసిపీ చేసినప్పుడు నా పక్కనున్న ఫ్రెండ్స్కి షేర్ చేస్తానండి. ఇది షేర్ చేసిన తర్వాత ఈ రెసిపీ అనేది వాళ్ళకి ఎంత నచ్చిందంటే, ఇది ఎప్పుడు పోస్ట్ చేస్తావు సింధు, ఇది మేము చేసుకుంటాం ఇంట్లోనైతే అడిగారండి. అంత యమ్మీ యమ్మీగా వచ్చింది. అందుకే నేను నిన్నే చేశాను ఈ రెసిపీ, అందుకే ఇవాళే పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు చూసారండి, అలా అయితే మొత్తం కాయలకైతే పెట్టాను. చూసారండి, ఒక విజిల్ రానిస్తే మనకి కాకరకాయ అనేది మరీ ఎక్కువ మెత్తబడలేదు, జస్ట్ ఆవిరికి ఉడికినట్టు అర్థం అండి. ఇలా అయితే మీకు కనుక కుక్కర్లో నచ్చపోతే ఆవిరికైనా ఉడకబెట్టుకోవచ్చు కాకరకాయలు అనేది. ఇప్పుడైతే మొత్తం కాకరకాయలకి అయితే లోపల స్టఫ్ అనేది అలా ఫుల్గా పెట్టేశాను. సో రిమైనింగ్ స్టఫ్ ఉంటుంది కదా, అది పక్కన పెట్టేసుకున్నానండి. సో గింజలు కూడా చూసారు కదా, పక్కన పెట్టేసుకున్నాను. మీ కాకరకాయల గింజలు ముదురుగా ఉన్నా పర్లేదండి, వేపేటప్పుడు టేస్ట్ వస్తుంది కాకరకాయ గింజలు అనేది. మనకి కాకరకాయల గింజలు తినటం వల్ల మన పొట్టలో ఏదైనా నులు పురుగులు, ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా పోతాయంటండి. సో ఖచ్చితంగా అయితే కాకరకాయ గింజలు తినటానికి ట్రై చేయండి, 2-3 అన్నా. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టుకొని ఇంకో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అయితే వేసుకున్నాను. కొంచెం ఎక్కువ వేసుకోండి, అక్కడక్కడ తగులుతుంటే కూడా బాగుంటుంది. తాలింపు అనేది అలా ఫ్రై అయిన తర్వాత కరేపాకు అండ్ ఉల్లిపాయలు వేసుకున్నానండి. ఉల్లిపాయలు ఆప్షనల్ అండి, మీకు నచ్చపోతే స్కిప్ చేయొచ్చు. ఒక ఉల్లిపాయ వేసుకున్నాను అలా పొడువుగా కట్ చేసుకొని. ఉల్లిపాయ వేసిన తర్వాత దాంట్లో గింజలు ఉన్నాయి కదండి పక్కన తీసి పెట్టుకున్నవి, ఆ గింజలు కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద, మరీ ఎక్కువ ఫ్రై అవసరం లేదండి, కొంచెం అలా మగ్గిన తర్వాత స్టఫ్ పెట్టుకున్న కాకరకాయలు వేసేసుకొని సిమ్ ఫ్లేమ్లో మగ్గించుకోవాలి ఇప్పుడు ఒక 5 మినిట్స్ అనేది. ఎందుకంటే మనం పెట్టిన స్టఫ్ కూడా కొంచెం మగ్గాలి కదా, అందుకోసం. ఇప్పుడు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకొని మగ్గించుకోండి. అలా మూత తీసేసిన తర్వాత ఒకసారి ఇంకా మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి కాకరకాయ అనేది. అప్పుడు ఏంటంటే పైన ఉన్న స్కిన్ అంతా కొంచెం ఎక్కువ వేగినట్టు అలా వస్తుంది.
మనకి కాకరకాయ అనేది ఇప్పుడు పైన అనేది కొంచెం వేగినట్టు లైట్ గోల్డెన్ కలర్ రావాలండి. అప్పటి వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. సో 2-3 సార్లకి మనకి మూత పెట్టుకుంటూ తీసుకుంటూ చేసుకుంటే మనకి పైన అనేది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది ముక్క అనేది. అలా కలర్ చేంజ్ అయ్యే వరకే ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి, ఎక్కడ చేదు లేకుండా. చూసారా, పైన అనేది అలా కలర్ రావాలి, మొత్తం కాదండి, కొంచెం అక్కడక్కడ అలా వస్తుంది. అలా కలర్ వచ్చేసిన తర్వాత రిమైనింగ్ పౌడర్ ఉంది కదండి, స్టఫ్డ్ పౌడర్ అనేది, అది వేసేసుకొని ఒక్కసారి మంచిగా మిక్స్ చేసుకోండి. మీది కనుక పౌడర్ మిగలలేదనుకోండి పర్లేదు, మిగిలిపోయినా not a problem. But నేను చెప్పిన మెజర్మెంట్స్తో తీసుకుంటే అయితే మీకు ఖచ్చితంగా మిగులుతుందండి.
ఇప్పుడు మీకు స్టార్టింగ్లో
కొంచెం చెప్పాను కదండి, మీకు కాకరకాయలు కొంచెం మందంగా ఉన్నట్టయితే, అంటే కొంచెం ఒక విజిలే రానిచ్చాం కదా, మీకు కొంచెం పచ్చి స్మెల్గా ఉంటుందేమో అని డౌట్ ఉన్నట్టయితే కొంచెం వాటర్ చిలకరించుకొని స్ప్రింకిల్ చేసినట్టు చేసుకొని మూత పెట్టేసుకొని ఇంకో 2 మినిట్స్ ఉడికించుకోండి. కొంచెం ఆ పౌడర్ వేసిన తర్వాత లాస్ట్లో వాటర్ అంతా కొంచెం ఎవాపరేట్ అవుతుంది కదండి. ఎవాపరేట్ అయిన తర్వాత లైట్గా కొంచెం ఉప్పు కారాలు పైన చల్లుకుంటే ఏంటంటే కాకరకాయకి ఏం చప్పదనం ఉండదు, తినేటప్పుడు కొంచెం స్పైసీగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఉప్పు కారాలు వేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకుని కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసి వేడి వేడి అన్నంలో ఈ కాకరకాయ స్టఫ్డ్ ఫ్రై వేసుకొని తినండి. వేరే కూర అయితే అసలు వేసుకొని తినరండి, అంత టేస్టీగా ఉంటుంది ముక్క నంచుకుంటూ తింటే. ఒక్కసారి అయితే నా స్టైల్లో ఇలా కాకరకాయ స్టఫ్డ్ ఫ్రై అనేది చేసుకోండి, మీ ఇంట్లో వాళ్ళకి ప్రతి ఒక్కరికైతే ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు కూడా ఇంట్లో ఇలా కాకరకాయ స్టఫ్డ్ ఫ్రై ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా కుదిరిందో అయితే మీ వాల్యూ ఫీడ్బ్యాక్ అనేది నా కామెంట్ బాక్స్ ద్వారా ఇవ్వండి. మీ ఫీడ్బ్యాక్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటానండి. ఖచ్చితంగా అయితే ఈ రెసిపీ ట్రై చేసి నాకైతే షేర్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రోజు సబ్స్క్రైబ్ చేసుకోమని మీ బుర్ర తింటున్నాను కదండి, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారని రోజు అడుగుతాను. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video.